సుందరయ్య వర్ధంతి నెల రోజుల నివాళి సభలు జరుపుకునే సందర్భంగా ఈరోజు సింగ్ హోటల్ జంక్షన్ వద్ద భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు కె నరసింహారావు గారి ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు సింగనాయుడు గారు సుందరయ్య గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సభకి ఎం సుబ్బారావు గారు అధ్యక్షత వహించగా మత్స్యకారుల సంఘం నాయకులు కె చంద్రశేఖరరావు మాట్లాడుతూ సుందరయ్య గారు ఆదర్శవంతమైన నాయకులని, పార్లమెంట్లో మొదట ప్రతిపక్ష నాయకుడని, ప్రజాసేవకి అంకితం చేశారని, ఇటువంటి రాజకీయ నాయకుల్ని ఎన్నుకుంటే అభివృద్ధి చెందారని, డబ్బు మద్యం ప్రజలకి మభ్యపెట్టి ఓట్లు దండుకుని కోట్లు సంపాదించుకుని తరతరాలు వారికి కుటుంబానికి రాజకీయం పలుకుబడి అధికారం డబ్బు సంక్రమించాలని వస్తున్న రాజకీయ నాయకుల ఉన్నంతకాలం దేశం బాగుపడదని సుందరయ్య లాంటి నాయకుల్ని ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు.
ఉన్నాడు. ఇతనికి యావదాస్తి భూమి ఉంటే పార్టీకి రాస్తే పార్టీ ఏం చెప్పిందంటే సిపిఎం పార్టీ నాకు మాకు మాకు ఇవ్వడం అవసరం లేదు, పేదలు పంచమన్నది. అంటే మళ్ళాంటి బలుగు బరగల వర్గాలకి అతను భూమి పంచాడు ఎప్పుడు అప్పుడు రోజుల్లోనూ. స్వాతంత్రం వచ్చే ముందు ఇతను అనేకమైన పోరాటాలు చేసి జాగాలు చేసి భూములు పంచి చేసిన సుందరయ్య ఇతని ఆస్తి అంతా కూడా ప్రజలకి పంచాడు. ఇతనికి ఏ భూమి ఉన్న ఆస్తులను అన్నిని డబ్బులతో సైతం పంచేసి నిరాడంబరంగా ఉన్నాడు. అంటే పార్టీ కోసం దేశం కోసం పనిచేసిన ఇతను ఎంపీ కూడా అయ్యాడు. ఎంపీ అయితే పార్లమెంట్కి సైకిల్ మీద వెళ్ళాడు. అత్యంత నిరాడంబర జీవి, మళ్ళా సామాన్యులు ఎలా ఉంటారు అలా ఉంటాడు. అతను పుచ్చలపల్లి సుందరయ్య అంటే నెహ్రూ కూడా పార్లమెంట్లో మాట్లాడేవాడు కాదు. నెహ్రూ కానీ గాంధీ కానీ వీళ్ళందరూ కూడా పిన్ డ్రాప్ సైలెన్స్. అతను మాట్లాడినని చెప్పి కూడా ముక్కు మీద వేలేసుకోవడం, ఎవరైనా కామెంట్ చేయడానికి కూడా ఉండేది కాదు. అలాంటి పుచ్చలపల్లి సుందరయ్య ఈరోజు మనం వర్ధంతి చేసుకుంటున్నాం. అందుకనే మీరందరూ కూడా మన సిమ్మునాయుడు దండేసి నివాళి అర్పించవలసిందిగా కోరుతున్నాం.
అదే శేఖర్ అది
మన కిందకి ఇంకా కిందకి పెట్టు సిమ్మునాయుడు. ఇప్పుడు మత్స్యకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మన చంద్ర కరి చంద్రశేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇటు చూడండి, ఇటు చూడండి.
అన్న ఇటు వచ్చానా?
మిత్రులారా, ఈయన నెల్లూరు జిల్లా అలగానిపాడు గ్రామం. చిన్నప్పటి నుంచే పెద్ద భూస్వామి కుటుంబం. ఈయన అన్నదమ్ముల్లో వాటా రెండు వందల యాభై ఎకరాల భూమి వస్తే ఈ భూమిని అంతటిని కూడాను అక్కడున్న పేదలకు పనిచేశాడు. పెద్ద భూస్వామి రెడ్డిలు.
ఇలా తిరిగి
ఆ రెడ్డి అని పేరు వెనకాల తీసేసి మేమందరం సమానమని చెప్తూ
ఇలా తిరిగి ఇలా తిరిగి ఇలా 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 తిరిగి ఇలా అలా తిరిగి అలా చెప్పా.
చెప్తూ ఆ రోజుల్లోనూ భూస్వాములు మీకు తెలిసిందే, మన స్వతంత్రం రాకపోవడం ఎంత హింసించేవారు. ఆ రోజుల్లో ఆ గ్రామాల్లో వీళ్ళు కూడా పెద్ద భూస్వాములు భూస్వాములు ఈ దళితులు అందరంటే వాళ్ళ ఇంట్లో ఉన్న దళితులకు రానివ్వకపోతే దళితులు మా ఇచ్చేవారు కాదు. ఆ విధంగా దళితుల వరకు నీళ్లు తీసుకెళ్లే పెత్తందారుల మీద నీళ్ళు వేసేవారు. ఈ విధంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి అక్కడ భూములు పెంచి మన స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూతో కాంగ్రెస్ హయాంలో దళితుల కలిసి పార్లమెంట్ సైకిల్ మీద వెళ్ళేవారు. ఎంత ఆదర్శప్రాయుడంటే నన్ను భూమి మీద పిల్లల కంటే నా పిల్లలు నా ఆస్తి మీద వారసులు అవుతారని చెప్పి తన భార్య అంగీకారంతో పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించారు. అంతటి మహానుభావుడు. ఆ రోజుల్లో నా వ్యాపారాల్లో శ్రమతో చేస్తారు, బయట చేస్తారు. వాళ్ళ గ్రామాల్లో విపరీతమైన ధరలు పెట్టి అమ్ముతుంటే సైకిల్ మీద అక్కడి నుంచి నెల్లూరు వెళ్తే మూడు
కుర్రాళ్ళు మీరు రండి రండి, ఇక్కడే ఉండండి.
ఎంత ధరకైతే ఆ రోజు ఆ ప్రాంత ప్రజల్ని అలాగే కాకుండా చదువు లేని చదువులు అనేకమైన తెలంగాణ సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది కమ్యూనిస్ట్ అమరులైతే ఆ సాయుధ పోరాటానికి ముందుండి నడిపారు. భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించడంలో ముఖ్యం. ఈరోజు ఆయన పేరు తెచ్చుకున్న మనం ఆ జెండా కింద మనం అభివృద్ధి చేసుకోవాలి. అంటే త్యాగమూర్తులను మనం స్మరించుకోవడం అంటే రేపు ఆయన వారసులుగా మనం ఆయన ఇచ్చే నివాళులు, ఆయన బాట ఏదైతే ఉందో ఆ బాటను మనం కూడా ఆచరించాలి. రాబోయే రోజులు చూస్తున్న ఎలక్షన్లో ఈరోజు డబ్బు మందు ఏ విధంగా పంచారు. ఈ ఐదేళ్ళలో మనకు వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తే కోటి రూపాయలు.